మిత్రులారా, ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశము ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రంలో ఇథనాల్ ప్రాజెక్టు కానీ, ఇథనాల్ పాలసీ మీద కానీ, ఇథనాల్ అనేది మనుషులకు సంబంధించింది కాదు, ఒక వాహనాలకు సంబంధించింది మాత్రమే. కాబట్టి ఎప్పుడైనా ఇథనాల్ పాలసీ అనేది ప్రజల్లోకి అందుబాటులో ఉండాలి. ఈ ప్రపంచం పుట్టిందే ప్రజల నుంచి కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే ఏ అభివృద్ధి నమూనా అయినా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలి తప్ప ప్రజల్ని కొట్టడం కానీ, రైతుల్ని కొట్టడం కానీ, ఇట్లాంటి రౌడీ షీట్లుగా మేము మార్చడం కానీ ప్రజలకి ఎప్పటికైనా వ్యతిరేకము. ఈ ప్రజల మీద ఈ దుశ్వాసానికి ఒడిగట్టిన ప్రతి ఒక్క రౌడీ షీట్ కానీ, ప్రతి ఒక్క గుండాల్ని పెడుతున్నారు ఇప్పుడు రైతుల పైన. కంపెనీలో బౌన్సర్లను తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతు మీద రైతుల్ని కొట్టే హక్కు మీకు ఎక్కడి నుంచి వచ్చింది? దేశానికి అన్నం పెట్టే రైతన్న అని చెప్పి ఓట్లు వచ్చినప్పుడు అడుగుతారు. ఇప్పుడు రైతుల్ని అదే ఓట్లు వేసి గెలిపించుకున్న తర్వాత రౌడీ షీట్లుగా మారుతారు. మీరు మాత్రం ఎమ్మెల్యేలు, మంత్రులుగా మాత్రం మారడానికి మాత్రమే ఉన్నారని ఎక్లాస్పూర్ రైతు మండలికి వెళ్ళి ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒక విషయం, ఎక్కడున్నావు రామ్మోహన్ రెడ్డి సార్? ఎక్లాస్పూర్ రైతు మండలం నుంచి ఎక్లాస్పూర్ మల్లేష్ మాట్లాడుతున్నాడు. మేము ఉద్యమం చేసేటప్పుడు నువ్వేం మాట్లాడినావు? ఎక్లాస్పూర్ చిత్తనూరు ఇథనాల్ ఫ్యాక్టరీ శానిటైజర్ తయారు చేస్తానని మాట్లాడినావు. ఈ కంపెనీ ఏదైనా దుశ్వాసానికి ఒడిగడితే మొదటి వ్యక్తిని నేను వచ్చి తాళం వేస్తానన్నావు. ఎక్లాస్పూర్ కానీ, చిత్తానూరు కానీ, జిన్నారం కానీ నీ కోసం సిద్ధంగా ఉన్నాం. కొన్ని రోజులు చూసి బ్యానర్లు కూడా వేస్తాం నీవి మా గేటు దగ్గర. నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ దాక్కున్నావు? ఎక్లాస్పూర్ గేటు దగ్గరికి రావాలి, ఆ కంపెనీకి నువ్వు మూత వేయాలి అనుకుంటూ ఎక్కడున్నా ఇప్పుడు ఒకప్పుడు మేము పోరాటం చేసేటప్పుడు మా ఎక్లాస్పూర్ గ్రామానికి నువ్వు రావద్దు, మా కంపెనీకి తీసుకొచ్చి మా వ్యవసాయ పొలాల్ని పంట నాశనం చేసేదానికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని మేము మాట్లాడితే మమ్మల్ని పోలీస్ శాఖని అడ్డం పెట్టుకొని జైలుకి పోలీస్ స్టేషన్కి తరలించి ఎక్లాస్పూర్ గ్రామంలో నువ్వు సభ నడిపించినావు. ఇప్పుడు అదే ఎక్లాస్పూర్ వాసిగా నేను నువ్వు రావాలని కోరుకుంటున్నా. దయచేసి నువ్వు రావాలి. ఎక్కడికి రావాలి? ఎక్లాస్పూర్ గేట్ దగ్గరికి వచ్చి విధ్వంసం సృష్టిస్తుందా, శానిటైజర్ తయారు చేస్తుందా, ఏది తయారు చేస్తుందో నువ్వే చూసి కంపెనీకి తాళం వేసే మొదటి వ్యక్తిగా నువ్వు కావాలని నేను కోరుకుంటున్నాను. అట్లా నువ్వు వస్తావని చెప్పి నేను ఆశిస్తున్నాను. అప్పుడు వద్దా అంటే నువ్వు వచ్చినావు, ఇప్పుడు నేను కావాలని కోరుకుంటున్నా, నువ్వు రావాలి. ఇంకొక విషయం, గెలిచిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు మీరు మంత్రి అయ్యిండ్రని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారేమో. మేము ఇక్కడ బాధపడుతున్నాం సార్, మేము ఇక్కడ బాధపడుతున్నాం. ఒక రైతుగా, ఒక భారతదేశ పౌరునిగా బాధపడుతున్నాం. ఎందుకు బాధపడుతున్నాం? నీ వెనకాల మేము తిరిగింది లేదు, మా వెనకాల నువ్వు వచ్చినావు, మా వెనకాల నువ్వు వచ్చి ఏం చేసినావు? ఈ ఇథనాల్ ప్రాజెక్ట్ గురించి నేను పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడుతున్నాను. 2 సంవత్సరాలు గడిచిపోతుంది సార్, ఎప్పుడు మాట్లాడతావు సార్?
అసెంబ్లీలో చాలాసార్లు ఎదురు చూసినాం, ఇంకా మాట్లాడతారు, ఇంకా మాట్లాడతారు, ఏది మాట్లాడేది లేదు. అందుకే టీఆర్ఎస్ నాయకులకు ఒక్కటే, విజయధన్వాడలో కూడా ఇథనాల్ ప్లాంట్ మీదనే మంచిగా పోరాటాలని బాగా నువ్వు రిలీఫ్ యాక్షన్ చేస్తే మంచి కళ్ళబొల్లి మాటలు చెప్పించి మీరు అందరు తీసుకుపోయి రైతులంతా తీసుకొచ్చి కాంగ్రెస్ సంపత్ కుమార్ అన్నగారు మీరు కూడా ఎక్కడున్నారో మాకు తెలియదు కానీ తీసుకుపోయి ఎవరికి మన దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రి గారికి మీరు కల్పించిండ్రు. ఆయనతో ఆగలేదు. పోరాటం అంటే రైతులు చేసే పోరాటం ఎప్పటికీ ఆగదు. ఇక్కడ కాకపోయినా ఇంకొకరికైనా స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు మీరు ముగించాలనుకున్నారు, మళ్ళీ స్టార్ట్ అయింది పోరాటం. మళ్ళీ స్టార్ట్ అయిన పోరాటం ఎక్కడికి వచ్చింది? రైతులను కొట్టి మీరు రౌడీ షీట్లుగా మార్చి జైళ్ళలో కొట్టి హక్కు మీకు ఎవరిచ్చిండ్రని ఒక రైతుగా నేను ఆవేదన చెందుతున్నాను, బాధపడతా ఉన్నాను. మరి ఇప్పుడు విజయుడు ఏం చేసిండు? అలంపూర్లో ఒక న్యాయం, మరికల్ మక్తల్లో ఒక న్యాయం ఉంటుందా ఎక్కడైనా? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గుర్తుంచుకోవాలి ఒకటే, అలంపూర్లో ఒక ఓటు, మక్తల్లో ఒక ఓటు ఉండదు. అలంపూర్లోనే విజయుడేమో వ్యతిరేకిస్తాడు ఇథనాల్ ప్లాంట్ని, రైతుల్ని అన్యాయంగా కొట్టరని చెప్పి మాట్లాడతాడు. ఇక్కడనేమో ఎవరు మన రామ్మోహన్ రెడ్డి గారు కానీ, ఎస్ఆర్ రెడ్డి గారు కానీ, ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు ముగ్గురేమో కంపెనీకి అనుకూలంగా ఉంటారు. మీరు ఒక్క పార్టీలో రెండు విధానాలు, రెండు న్యాయం ఎట్లా అవుతాయని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఒకటే పార్టీ ఒకటే న్యాయము. టీఆర్ఎస్ తీసుకుపోయి బీఆర్ఎస్గా మార్చామని చెప్పి రెండు న్యాయాలు కాదు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందే టీఆర్ఎస్ నుంచి. ఒకటే విధానంతో మీరు మాట్లాడతారా లేకుంటే ఊరుకుంటారా? ఒకటే చిత్తదూరుకు ఒక న్యాయము, పేదవాళ్ళు ఒక న్యాయం కాదు. రాజ్యంలో మొత్తం అమలయ్యేది ఒకటే న్యాయంగా ఉండాలి. కాబట్టి చిత్తదూరులో ఒక న్యాయము, పెద్దదనవాడలో ఒక న్యాయం కాదు. ఇథనాల్ ప్లాంట్ మీద ఒకటే ద్వంద్వతనం మాట్లాడి మీరు ఓట్లు ఇప్పుడు స్థానిక సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ అక్కడ మాట్లాడితే చెల్లదని మీరు అనుకుంటారు. కానీ మాకు అన్ని మధ్యలోనే ఉన్నాయి. జైలుకి పోయి చిప్ప కొడుతుని వచ్చిన ఎప్పటికీ మరవలే నేను. మీ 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 బీజేపీ పార్టీలు కూడా ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నారు. మన టీకేఆర్ కూడా మాట్లాడింది మంత్రి, మన ఎంపీ గారు. ఆమె అప్పుడు మేము మాట్లాడుతూనేమో కంపెనీ మంచిది, చిత్తూరు కంపెనీ అని మాట్లాడుతున్నాం. అమ్మ తల్లి నమస్కారం చెప్పి చెప్తున్నా, ఇప్పుడు నీ పెద్దదాని వల్ల ఎట్లా కంపెనీ తప్పైంది? చిత్తూరులో మంచిది ఎట్లయితుంది, పెద్దదాని వల్ల తప్పు ఎట్లయితుంది? రాజకీయ పార్టీల కోసం కాదు, మనుషులకు, రైతులకు, ప్రతి ఒక్కరికి అవలంబించే రాజకీయం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు మంచిగా ఇథనాల్ ప్లాంట్ మీద అందరూ కలిసి రావాలి. ఇథనాల్ ప్లాంట్ని రద్దు చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ముగిస్తాను.